విషయంలో ఇంత వివాదం జరుగుతున్నా కూడా స్వరూపానందేంద్ర స్వామి ఇప్పటి వరకు నోరు మెదపకపోవడం పైన హిందూ సంఘాలైతే హిందువులు, హిందూ సంఘాలందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న ఆ విషయానికి సంబంధించి అప్డేట్స్ అయితే మనం ఇప్పటి వరకు చూసాం. ఇక నెక్స్ట్ అప్డేట్ కు వెళ్ళినట్టయితే తిరుమల శ్రీవారి లడ్డూ విషయంపై దేశవ్యాప్తంగా పెనుదుమారమే రేగుతుంది. ఇక వైసీపీ హయాంలో పవిత్రమైన తిరుమలను అపవిత్రం చేశారని ఏపీ సీఎం చంద్రబాబు మండిపడ్డారు. శ్రీవారి ప్రసాదంలో అపవిత్రమైన పదార్థాలు వాడి భక్తుల మనోభావాలతో చెలగాటమాడారని ధ్వజమెత్తారు. తిరుమలలో ప్రక్షాళన ప్రారంభించామన్నారు. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు. ఆధారాలు దొరికిన తర్వాత కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి ఆరోపణల్ని మాజీ సీఎం జగన్ ఖండించారు. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే చంద్రబాబు కట్టుకథలు అల్లుతున్నారని మండిపడ్డారు. నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారని దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా వాడుకునే నైజం బాబుదని ధ్వజమెత్తారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Thank you Gayatri. Tirumala శ్రీవారి దర్శనం కోసం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది కూడా తమ ఇంటి ఇలవేల్పుగా కూడా దర్శనం చేసుకుంటుంటారు. స్వామివారి రెక్కపాటు దర్శనం కోసం కూడా వాళ్ళు ఎంతో పుణ్యంగా భావిస్తుంటారు. అలాంటితో ఒకవేళ దర్శనం దొరక్కపోయినా కనీసం శ్రీవారి లడ్డూనైనా ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఎంతో పవిత్రంగా పూజ చేసి తమ కుటుంబంతో పాటు భక్తులకు కూడా, తమ చుట్టుపక్కల వాళ్ళ బంధువులకు కూడా ఇస్తుంటారు. అంతటి అంటే లడ్డూ ఇంట్లో ఉంటే కనీసం వాళ్ళు మాంసాహారం కూడా భుజించని పరిస్థితి. అలాంటి ఎంతో పవిత్రంగా ఉన్న శ్రీవారి లడ్డుకు పురాణంగా చూసుకుంటే ఎంతో ప్రాశస్తంగా ఉంది శ్రీవారి లడ్డు. అలాంటి లడ్డూనే ఇప్పుడు లడ్డు మీద కలకలం రేపుతుంది. ఏదైతే లడ్డు ఉందో లడ్డూలో కొన్ని జంతువుల పదార్థాలతో చేసిన నెయ్యిని వాడారని చెప్పేసి కూడా ప్రచారం రావడంతో మొత్తం కూడా ఇది కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటాక ఖచ్చితంగా శ్రీవారి సన్నిధిలో ఏదైతే ఉందో అక్కడ జరిగే అక్రమాలను కూడా అన్ని వెలికి తీస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మొదట్లో చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో అక్కడ ప్రత్యేకంగా కూడా ఈ ఈవో శ్యామలరావును కూడా నియమించడం జరిగింది. శ్యామలరావు గారు అక్కడ ఈవోగా బాధ్యతలు చేపట్టా కూడా ఇక్కడ జరిగే అక్రమాలపైన కూడా దృష్టి సారించారు. ఇందులో భాగంగా కూడా లడ్డు పైన అనేక ఫిర్యాదులు వచ్చాయి. లడ్డు గతంలో మాదిరిగా నాణ్యత లేదని చెప్పేసి కూడా ఫిర్యాదులు వచ్చాయి. దీంతో అక్కడ లడ్డు పైన ప్రత్యేకంగా ఫోన్ చేసి అక్కడ పోర్టు వాళ్ళ వర్తకులతో, కార్మికులతో కూడా మాట్లాడడం జరిగింది. లడ్డు పైన కూడా అక్కడ నుంచి కంప్లైంట్ రావడంతో దానిపైన షాంపులు కూడా తీయడం జరిగింది. ఆ షాంపిల్స్లో కూడా ఏదైతే ల్యాబ్కి పంపించారో ఆ ల్యాబ్లో వచ్చిన షాంపిల్స్ ద్వారా కూడా లడ్డు పైన కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. అదే ఏదైతే ల్యాబ్ వచ్చిందో, రిపోర్ట్ వచ్చిందో అది ఇక్కడికి వాళ్ళు సచివాలయానికి పంపించడం జరిగింది. దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఒక సందర్భంలో కూడా తిరుమల లడ్డును కూడా అపవిత్రం చేసింది గత పాలకులు, వైసీపీ నేతలు, వైసీపీ అధికారులు కావచ్చు. అక్కడ లడ్డు విషయంలో కొన్ని జంతువుల సంబంధించిన కూడా నెయ్యిని వాడారని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక్కసారిగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ లడ్డు ఉందో, లడ్డు వెనక ఏదైతే నెయ్యి జంతువులకు సంబంధించిన నెయ్యి వాడారో వాటిని ఖచ్చితంగా మేము దర్యాప్తు చేస్తాం, ఖచ్చితంగా విచారణ తీసుకుంటామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. ఈ రోజు కూడా ఆయన ఉదయం ప్రత్యేకంగా ఈ లడ్డు వెనక ఈ నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి వెనక ఎవరు ఉన్నారు, ఆ కల్తీ నెయ్యి ఎవరు వాడారు, ఎక్కడ వాడారు, ఎలా వాడారు, దానిపైన కూడా ఒక ఉన్నత స్థాయి కమిటీ వేస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. అందుబాటులో ఉన్న మంత్రులతో కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దీనిపైన మొత్తం తనకు సాయంత్రంలోగా పూర్తి స్థాయిలో ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన తిరుమల ఈవో శ్యామలరావు కూడా ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయిలో ఏదైతే దర్యాప్తు చేస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే మరోవైపు చూసుకుంటే దీని మీద లడ్డు మీద ఏదైతే ప్రచారం జరుగుతుందో, ఏదైతే జంతువుల కొవ్వు వాడారని చెప్పి ప్రచారం జరుగుతుందో దానిపైన కూడా అదే స్థాయిలో ప్రతిపక్ష నేత ఆయన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కాసేపటి క్రితం ఇక్కడ విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా ప్రభుత్వం పైన కూడా తనదైన శైలిలో ఆయన ప్రచారాన్ని తిప్పుకొట్టారు. ఖచ్చితంగా మా పైన బురద చల్లే ప్రయత్నాలు ఇవన్నీ అని చెప్పేసి కూడా వైఎస్ జగన్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఇదంతా మా మీద విమర్శలు చేస్తున్నారు. సూపర్ 6 పేరుతో ఏదైతే పథకాలు అమలు చేస్తామన్నారో అది చేతకాక మా మీద వాళ్ళు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, దాడి చేస్తున్నారని చెప్పేసి కూడా జగన్ చెప్పడం జరిగింది. అదైతే నటి జత్వాని కేసు ఏదైతే ఉందో ఆ జత్వాని కేసు మార్గదర్శి కేసును మేము డైవర్ట్ చేయనిక అతను ఈ విధంగా జత్వాని కేసు తెరపైకి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు చూసుకుంటే తమ 100 రోజుల పాలన ఎక్కడైతే అది అమలు చేయట్లేదో, 100 రోజుల పాలన ఏం బాగలేదు, ఆ టైంలో మేము ఎక్కడ విమర్శలు చేస్తామని చెప్పేసి ఇప్పుడు తెరపైకి ఈ జంతు కొవ్వులు వాడారని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఇలా దారుణంగా మా మీద విమర్శలు చేయడం పద్ధతి కాదని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పైన కూడా అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ధ్వజమెత్తారు. ఇలా మొత్తం చూసుకుంటే ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికే మా పైన ఇలాంటి బురద చల్లే కామెంట్లు చేస్తున్నారని చెప్పేసి కూడా జగన్ చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఒక విధంగా రాజకీయంగా కూడా ఈ లడ్డు వివాదం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా దుమారం లేపుతుంది. మరోవైపు చూసుకుంటే కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిలారెడ్డి కూడా దీని మీద కూడా ఆమె కూడా ఒక స్పందించడం జరిగింది. ఏదైతే ఈ లడ్డు ఉందో లడ్డు పవిత్రతను కాపాడే విధంగా కూడా ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ఖచ్చితంగా దీని మీద ఏదైతే కల్తీ నెయ్యి వాడారో దాన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి కూడా ఆమె కూడా డిమాండ్ చేస్తారు. దీని వెనక ఎవరున్నారో పూర్తి స్థాయిలో నిజ నిజాలు వెలుగు తీయాలంటే ఖచ్చితంగా సిబిఐకి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా ఆమె కూడా డిమాండ్ చేస్తారు. మరోవైపు చూసుకుంటే మటుకు టీడీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున కూడా వైసీపీ పైన దాడి చేస్తున్నారు, మాటలు యుద్ధం చేస్తున్నారు. అటు టీడీపీ ఇటు వైసీపీ మధ్యలో ఒకవైపు చూసుకుంటే బీజేపీ కూడా ఇప్పుడు కూడా బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన బాట పట్టింది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా ఏదైతే కల్తీ నెయ్యి వాడారని చెప్తున్నారో దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలా. భక్తులకు కొంగు బంగారమైన శ్రీవారి లడ్డు విషయంలో ఇలాంటి పాపాలు ఒడగొట్టిన ఎవరున్నారో ఆ కల్తీ నెయ్యి వాడారు అని చెప్పేసి చెప్తున్నారో దాని వెనుక సూత్రధారులు పాత్రధారులను కూడా వెలికి తీయాలని చెప్పేసి కూడా ఇప్పటికే కర్నూలు కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇలాంటి చోట్ల కూడా బీజేపీ నేతలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మొత్తం చూసుకుంటే దీని మీద పూర్తి స్థాయిలో మరోవైపు చూసుకుంటే మటుకు దీని మీద మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. ఏదైతే వైవి సుబ్బారెడ్డి ఉన్నారో గత పాలక మండలి చైర్మన్ ఉన్నారు. అతను మేము దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తాను, ఎలాంటి కల్తీ చేయలేదని చెప్పేసి అతను నిన్న చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఆయన మంత్రి నారా లోకేష్ కూడా ఒక ఛాలెంజ్ వేశారు. నేను ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాను, శ్రీవారి చెంతనే ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఎలాంటి పాపాలు చేయకుంటే ఖచ్చితంగా శ్రీవారి చెంతకు రండి, నేను కూడా ఇక్కడే ప్రమాణం చేసి చెప్తాను, అన్ని ల్యాబ్ పరీక్షల ఆధారంగా మేము ఈ విధంగా మేము విమర్శించాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఆయన ఒక సవాలు విసిరారు. అయితే దీనికి కూడా వైవి సుబ్బారెడ్డి నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు. మొత్తం చూసుకుంటే మటుకు లడ్డు, శ్రీవారి లడ్డు అనేది ఇప్పుడు ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారని చెప్పేసుకోవచ్చు. రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనం రేకెత్తిస్తుందని చెప్పవచ్చు గాయత్రి. అయితే దీని వెనుక నిజ నిజాలు ఏమున్నాయో, ఎలాంటివి ఉన్నాయో కూడా ఆ దేవదేవుడే వెలికి తీయాల్సిన పరిస్థితి నెలకొంది Gayatri.
Right, thank you Srinivas. ఒకవైపు తిరుమల లడ్డూకు సంబంధించి